నమస్తే, నా పేరు ఉత్తరాది శివకుమార్, రైల్వే కోడూరు జనసేన పార్టీ. నిన్న జరిగినటువంటి ఏనుగుల దాడి దుర్ఘటనలో ముగ్గురు చనిపోవడం, దానిపైన ప్రభుత్వం నుంచి, కూటమి ప్రభుత్వం నుంచి ఎస్పెషలీ శ్రీ పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించి వారికి తక్షణ వైద్య సహాయాలు, మరణించిన వారికి ఎక్స్గ్రేషియా ఇలాంటివన్నీ సానుకూలంగా మానవత్వ ధోరణిలో వెంట వెంటనే ప్రకటించడం జరిగిపోయింది. ఇది జీర్ణించుకోలేనటువంటి మాజీ ఎమ్మెల్యే శ్రీ కొరముట్ల శ్రీనివాసులు గారు సున్నంలో సూక్ష్మం వెతకడం మొదలైంది. నిన్న ప అసెంబ్లీలో శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ పోయిన వాళ్ళలో ఒక వ్యక్తి ఎర్రచందనం కేసులు ఉన్న వ్యక్తి ఉన్నారు, ఆయన మరో మార్గంలో వాళ్ళని చూసిపోవడం వల్ల ఇది దుర్ఘటన జరిగినట్లుంది అన్నట్టు మాట్లాడారు. దానికి కారణం ఏమిటి? స్థానిక నాయకులు, స్థానిక అధికారులు ఇచ్చిన ప్రాథమిక సమాచారాన్ని బట్టి ఆయన మాట్లాడడం జరిగింది. నువ్వు నేను చెప్తే వినరు. స్థానిక అధికారులు కొంత సమాచారాన్ని ఇవ్వడంతో వాళ్ళు ఎందుకు మరో మార్గం కూడా పోవాల్సి వచ్చిందనే క్రమంలో అధికారులు ఒప్పుకోకపోవడంతో మరో వాళ్ళకి అన్ని మార్గాలు తెలుసు కాబట్టి ఆ మార్గాల్లో పోయినారు అనే విధానం విధంలో చెప్పాల్సి వచ్చింది. అయితే ఆ ఆలోచన అధికారులకు కానీ మీడియాకు కానీ రావడానికి కారణము మీ వైకాపా నాయకులే. నిన్న హాస్పిటల్లో ఒకవైపు వాళ్లకు పోస్ట్ మార్టం జరుగుతూ వాళ్ళ బంధువులంతా బాధపడుతూ ఆక్రందనలు చేస్తూ రోధిస్తూ ఉంటే మీ పార్టీకి చెందిన ఒకరిద్దరు నాయకులే, తృతీయ ద్వితీయ శ్రేణి నాయకులు కావచ్చు, వాళ్ళే ఇటువంటి కోణంలో అందరికీ ఆలోచన తెప్పించేటట్టు రెండు మాటలు మాట్లాడడం జరిగింది మాట్లాడడం జరిగింది. ఆ ఆ కోణంలో మీడియాకు ఉప్పొందించింది వాళ్ళే. తర్వాత గతంలో ఆ కోణంలో ఉన్న పెద్ద కేసులు ఉన్నటువంటి పెద్ద నాయకులు వాళ్ళని పరామర్శించిపోవడం, ఇవన్నీ ఆ దిశగా ఆలోచన చేసేటట్టుగా ప్రభుత్వ అధికారులు అనుమానాలు వచ్చే విధంగా ప్రవర్తించింది మీ పార్టీ వాళ్ళే. దానివల్ల మీరు ఏదో పని కట్టుకొని ఈరోజు లబ్ధి పొందాలని దళితులు వాళ్ళకు అది ఇది అని మీరు ఏమన్నా మంచి చేయాలనుకుంటే వాళ్ళని పరామర్శించండి. మీరు ఏదన్నా వ్యక్తిగతంగాను మీ పార్టీ తరఫున వాళ్ళకు సహాయం చేయండి. అంతేగాని దీన్ని రాజకీయం చేయాలనుకొని దళితులకు, స్మగ్లర్లకు, దైవ దర్శనాలకు ముడిపెట్టి మరో విధంగా మీరు రాజకీయ లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా వారికి నష్టం చేసిన వాళ్ళే అవుతారు. మీరు పోయిన దళితులు, ఎస్సీలు, ఎస్టీలేను, నష్టపోయింది వాళ్ళు, కుటుంబ సభ్యులను కోల్పోయింది వాళ్ళు. కారణాలు ఏవైనా కావచ్చు. దైవ దర్శనానికి వెళ్తూ ప్రమాదానికి గజరాల ద్వారా లోనైనారు. మనం అందరం చింతించాల్సిన విషయం, బాధపడాల్సిన విషయం. బాధ్యత కలిగిన మాజీ ఎమ్మెల్యే శ్రీ కొరముట్ల శ్రీనివాసులు గారికి ఈ మహాశివరాత్రి సందర్భంగా ఆ పరమశివుడు, పార్వతీ పరమేశ్వరుడు మంచి బుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదించి గతంలో లా లేక ప్రస్తుత ఇకనైనా మంచి ఆలోచనలతో నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడుతూ ఈ ప్రజల్లో ఈ దళితులు వాళ్ళు వీళ్ళు అనే ఈ విభేదాలను లేదా ఈ విభజించే పాలించే పాలిటిక్స్ను చేయకుండా మీకు ఆ భగవంతుడు మంచి బుద్ధిని ప్రసాదించాలని మహా మహాశివరాత్రి సందర్భంగా కోరుకుంటూ సెలవు.